ఎలాంటి పప్పులు నానబెట్టకుండా పదే పది నిమిషాల్లో ఈ ఇడ్లీ అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారు. చాలా హెల్తీ రెసిపీ. ఇది ఏమి ఇడ్లీనో తెలుసా? పచ్చి కొబ్బరి పెసర్లతో చేసిన ఇడ్లీ. మరి ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. పచ్చి కొబ్బరితో ఒక్కసారి ఇడ్లీలు అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి ముందుగా నేను ఒక కప్పు పెసలను అయితే తీసుకున్నాను. వీటిని నైట్ నానబెట్టేసుకోవాలి. ఇలా కప్పు పెసలను అయితే నైట్ నానబెట్టేసుకోవాలి. ఇలా ఒకసారి రెండు సార్లు ఈ పెసర్లని వా కడిగేసుకుందాము. ఇలా ఈ వాటర్ అంతా కూడా వంపేసుకోవాలి. ఇలా కడిగేసుకుని నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళు అయితే వేసుకొని ఈ పెసర్లని నైట్ అంతా కూడా నానబెట్టేసుకుంటున్నాను. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసుకుంటున్నాను కాబట్టి నైట్ నానబెట్టేసుకుంటున్నాను. ఇలా నీళ్ళు వేసుకొని ఇంకా నైట్ అంతా కూడా నానబెట్టేసుకుందాం. ప్లేట్ అయితే పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి ఇది మార్నింగ్ అండి. చూసారు కదా, మనకి పెసర్లు అయితే నానిపోయాయి. ఇలా నానిపోయాక మనం వాటర్ అన్ని కూడా వంపేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో నేను కొబ్బరి తురుమునైతే తీసుకున్నాను. కొబ్బరిని పీసెస్లా కట్ చేసుకుంటే తొందరగా మెత్తగా కాదని చెప్పేసి ఇలా తురుముకున్నాను అనమాట. ఒక కప్పు పెసర్లకి ఒక కప్పు పచ్చి కొబ్బరిని అయితే వేసుకుంటున్నాను. అలాగే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు రవ్వ, గోధుమ రవ్వనైతే వేసుకోవాలి. అలాగే ఇందులోకి అల్లం ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే ఇంకా హాఫ్ కప్పు పెరుగు, పెరుగు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా హాఫ్ కప్పు అయితే పెరుగు కూడా వేసేసుకొని ఇలా మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ పచ్చి కొబ్బరి, రవ్వ, పెరుగు మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం మిక్సీ పట్టేసుకోవడమే. మరీ అంత మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం బరక బరకగా పట్టేసుకోవాలి. ఇలా ఇంకా మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఎంతైతే పడుతుందో అంత మిక్సీలో పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇలా ఈ విధంగా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇలా పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పట్టేసుకోవాలి. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇంకా ఇది కూడా పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మరి పట్టేసుకోవాలి. ఇలా ఇంకా మిగతాది కూడా పట్టేసుకొని ఇంకా అంత బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గట్టిగా ఉంది కదా, కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. ఇప్పుడు మనము ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఎందుకంటే రవ్వ వేసుకున్నాం కదా, ఆ లోపు మనకి రవ్వ నానిపోతుంది. ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఈ రవ్వ నానేలోపు ఇలా కొంచెం నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం బరక బరకగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి మెత్తగా పట్టుకోకండి.
ఇలా మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. మళ్ళీ ఎట్లా మనకి ఇడ్లీ బ్యాటర్ ఉంటుందో ఆ విధంగా. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకొని చట్నీ చేసేసుకుందాం ఇందులోకి. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా పెన్నం అయితే పెట్టేసుకొని కొన్ని పల్లీలు అయితే వేసేసుకొని వేయించేసుకుందాము. ఈ పల్లీలు వచ్చేసి సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పల్లీలు వేగిపోయిన తర్వాత ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా నూనె అనేది వేసేసుకొని ఈ పచ్చిమిర్చిని మగ్గించుకుందాము. అలాగే ఇందులోకి ఒక చిన్న ఆనియన్ ముక్కను కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాం. ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు వేయించుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న అల్లం ముక్క, ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇలా ఇంకా నీళ్ళు కూడా వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం ఇప్పుడు. అలాగే కొంచెం నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకొని ఇంకా పోపు అయితే పెట్టేసుకున్నాను. జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు మనకి రవ్వ కూడా నానింటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇంకా ఇక్కడ చూడండి, పది నిమిషాల తర్వాత అయితే మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. చూసారా, కొంచెం గట్టి పడింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుందాం. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా అయితే వేసుకోవాలి. కొద్దిగా ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం దాంట్లోకి పోపు అయితే పెట్టేసుకుందాం. కొద్దిగా ఎక్కువ అయితే అవసరం లేదు. ఈ విధంగా కొంచెం నూనె వేసేసుకొని కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం శనగపప్పు వేసుకొని ఒకసారి వీటిని ఫ్రై చేసేసుకుందాము. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని చిన్నగా కట్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇవన్నీ కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ పోపుని ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా ఇంక ఈ పోపుని ఇందులో అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని ఇంకా ఇడ్లీ పెట్టేసుకోవడమే. చూసారు కదా, మనకు కొంచెం వంట సోడా వేయడం వల్ల కొంచెం పొంగినట్టు వస్తుంది పిండి.
ఇప్పుడు కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకుందాము ఇడ్లీ ప్లేట్స్కి. ఇలా ఇడ్లీ ప్లేట్స్కి ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇంకా ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ కూడా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని అయితే వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా వేసుకొని ఒకసారి ఈ విధంగా సెట్ చేసుకుంటే మనకి లెవెల్గా ఉంటుంది. ఇలా ఈ విధంగా ఎన్ని ప్లేట్స్ అయితే అన్ని ప్లేట్స్ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇలా ఇంక అన్నీ కూడా స్టాండ్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా ఇడ్లీ పాత్ర అయితే పెట్టేసుకొని నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే ఇందులోకి పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా పెట్టేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇడ్లీని ఒక పన్నెండు నిమిషాలు అయితే ఉడికించుకుందాము. పన్నెండు నిమిషాల తర్వాత అయితే చూసేద్దాం. ఇంకా ఇంకా ఇక్కడ చూడండి, మనకి పన్నెండు నిమిషాల తర్వాత అయితే మనకి ఇడ్లీ అయితే ఉడికిపోయి ఉంటుంది. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఉడికిన తర్వాత వెంటనే తీయకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత చూడండి, మనకి చేతికైతే అంటడం లేదు. ఇప్పుడు ఇడ్లీని అయితే తీసేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా ఇడ్లీని అయితే తీసేసుకోవడమే. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తున్నాయి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా తీసుకున్న ఇడ్లీని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా అన్నీ మనకి ఎన్నైతే ఉన్నాయో అన్ని ఇడ్లీలు కూడా ఇదే విధంగా తీసేసుకొని ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే పెసళ్ళు పచ్చి కొబ్బరితో ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి ఈ ఇడ్లీలు, అంతే హెల్దీ కూడాను. ఇంకా ఇందులోకి చట్నీ అయితే చేసేసుకున్నాం కదా, ఈ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. ఈ చట్నీ అనే కాదు, ఏదైనా కూడా చాలా బాగుంటుంది. ఎంతో స్పాంజీ స్పాంజీగా ఉండే పెసర్లు పచ్చి కొబ్బరితో ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా అంటే చాలా మెత్తగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఈ ఇడ్లీలు వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పెసర్లు పచ్చి కొబ్బరితో ఇడ్లీలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.